పాపం ఇక హరీష్ మళ్ళా ఒకటి చెప్పుకునే కాడికి వచ్చింది కదా. కేసీఆర్ గీసిన గీత దాటను, ఆయన నిర్ణయమే శిరోధార్యం, కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తా. మంగళవారం తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతున్న బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు. నా లీడర్ కేసీఆర్, నేను కేసీఆర్ సైనికుణ్ణి, నేను కేసీఆర్ ఆదేశిస్తాడు, హరీష్ రావు పాటిస్తాడు. కేసీఆర్ ఆదేశాలే మా అందరికీ అంతిమం. కేటీఆర్కు నాయకత్వాన్ని అప్పగిస్తే స్వాగతిస్తా, సంపూర్ణంగా సహకరిస్తా, కలిసి పనిచేస్తా. పార్టీలో నాయకత్వ పంచాయతీ లేనే లేదు. సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేస్తున్నారు, దీనిపై ఇప్పటికే పోలీసులకు ఫిర్యాదు చేశాం. కుండ బద్దలు కొట్టినట్టు మాజీ మంత్రి హరీష్ రావు. పార్టీ నాయకత్వాన్ని కేటీఆర్కు అప్పగించాలని కేసీఆర్ నిర్ణయిస్తే దాన్ని సంపూర్ణంగా స్వాగతిస్తా, ఖచ్చితంగా 100కి 100% కేటీఆర్కు సహకరిస్తా. క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని శిరస వహిస్తా అనే తప్ప గీత దాటే వ్యక్తిని కాదు. ఇది ఏంటంటే నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో రాసుకొచ్చింది వాడు, గట్టిగానే రాసుకొచ్చింది ఆంధ్రజ్యోతిడు. ఆఖరికి హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టేదాకా తీసుకొచ్చిండు వాడు. ఎందుకంటే హరీష్ రావు నాయకత్వాన్ని కోరుకుంటున్నాడేమో, హరీష్ రావు కేటీఆర్కి నాయకత్వం ఇస్తే తిరగబడతాడేమో అని ఒక అనుమానాన్ని కలిగించేలాగా చేసిండు ఈ పని. కాబట్టే హరీష్ రావు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వాడు దారుణంగా రాసిండు వాడు. ఇదే పార్టీ మార్పుపై హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు. ఇది ఎవరో కాదు, కేటీఆరే రాపిచ్చింది స్వయంగా. ఇదొక స్ట్రాటజీ. పొమ్మన లేక పొగ పెడతారనే సామెత ఉన్నది కదా. హరీష్ రావు 100% కేసీఆర్ తర్వాత ఒకవేళ పార్టీకి అధ్యక్ష పదవి అనే రేసు వస్తే తెర మీదకి, దాంట్లో హరీష్ రావు కూడా ఉంటారు. ఒకవేళ పార్టీ నేతలందరినీ కూడగట్టి ఇదే కనుక కేసీఆర్ గారు మరి పార్టీ అధ్యక్ష బాధ్యతలు నేను ఒకరి చేతిలో పెట్టాలనుకుంటున్నా, ఏ వ్యక్తి చేతిలో పెడితే బాగుంటుందని ఆయన కనుక ప్రజాస్వామ్య పద్ధతిలో మొత్తం పార్టీలో ఉన్న అందరినీ కూర్చోబెడితే, అన్ని డిస్టిక్ల లీడర్లను అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గాన్ని కూర్చోబెట్టి సలహాలు కనుక అడిగితే హరీష్ రావు కోట్లు వేసేటోళ్ళు హరీష్ రావుకి ఎత్తారు, కేటీఆర్ కోట్లు వేసేటోళ్ళు కేటీఆర్కి ఎత్తారు, కవితకి కోట్లు వేసేటోళ్ళు కవితకి ఎత్తారు. అవసరమైతే అటు సంతోష్ రావు వర్గం ఒకటి ఉన్నది, అది దానికి కూడా ఎత్తారు. ఇంకెవరో చిన్న చిత్తగా బీసీ లీడర్లు ఉండి మాకు కూడా ఆశ ఉన్నది, మేము కూడా రేసు ఉంటామంటే వాళ్ళని ఇష్టపడేటోళ్ళు వాళ్ళ కార్యకర్తలు కూడా వాళ్ళకి జై కొడతారు. అయితే ఇప్పుడు ఏం చేసిండు కేటీఆర్, చాలా తెలివిగా ఏం చేసిండంటే ఇక హరీష్ రావుకై హరీష్ రావు చేతులు ఎత్తేసి సరెండర్ అయ్యేటట్టు ఒక వార్త రాపియాలనుకున్నాడు ఆయన. ఆ క్రమంలోనే ఆంధ్రజ్యోతి ద్వారా స్పాట్ పెట్టిండు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు మరి ఏం చెప్పిండో ఏమి ఇచ్చిండో తెలియదు కానీ పార్టీ మార్పుపై హరీష్ రావు సంచలన వ్యాఖ్యలు అంటే హరీష్ రావు ఉలిక్కి పడతాడు. హరీష్ రావు ఉలిక్కిపడి ఇప్పుడు తన విధేయతను నిరూపించుకోవాలి కదా. నేను పార్టీ మారడం లేదు, నేను కేసీఆర్ తోటే సచ్చేదాకా ఉంటా అంటే మరి అది కేసీఆర్ సచ్చేదాకానా లేకపోతే హరీష్ రావు సచ్చేదాకానా మనకు తెలియదు. కాకపోతే సచ్చేదాకా ఉంటానని అయితే అన్నాడు. ఒకవేళ కేసీఆర్ పుట్టుకున్నాడు చిన్న అనుకో, తర్వాత పార్టీ మారుతాడేమో, అది తర్వాత విషయం. కాబట్టి కేసీఆర్ ఉన్నంత వరకు అయితే హరీష్ రావు గారు పార్టీ మారరు అనేది 99% చెప్పగలం. ఇక 1% అంటే రాజకీయాల్లో ఎప్పుడు ఎట్లా ఏ మనిషి మారుతారో మనం చెప్పలేము. ఇప్పటిదాకా అయితే హరీష్ రావు గారు తన విధేయతను ప్రదర్శిస్తూనే వచ్చిండ్రు ప్రతి సందర్భంలో. చాలామంది ఏమనుకున్నారు, 2023లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ రాగానే ఖచ్చితంగా హరీష్ రావు బీజేపీలోకి వెళ్ళిపోతాడు లేదా కాంగ్రెస్కి వెళ్ళిపోయి మంత్రి పదవి తీసుకొచ్చుకుంటాడు అని చెప్పిండ్రు. కానీ అది దుష్ప్రచారం లాగానే ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడు హరీష్ రావు పార్టీలోకి వెళ్ళి బయటికి వెళ్ళాడు. కాకపోతే కేటీఆర్ నాయకత్వం కిందనే ఇక పనిచేయాలి అనేదాకా కేటీఆర్ తీసుకొచ్చుకున్నాడు. అందులో సక్సెస్ అయినావు కేటీఆర్, అందులో సక్సెస్ అయినావు. ఈ విషయంలో నేను ఒప్పుకోవచ్చు, స్ట్రాటజీ బాగానే ప్లే చేసినావు. ఆయన నీ కాళ్ళ దగ్గరికి ఆయన తీసుకొచ్చుకున్నావు. ఆఖరికి ఇక కేటీఆర్కి ఇచ్చినా కూడా నాకు ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి నాకు అవమానం లేదు, నేను కేటీఆర్ కింద పనిచేస్తా అనేదాకా హరీష్ రావుని తీసుకొచ్చింది. అందుకే ఏం చేస్తారు, ఇవి కథలు ఉంటాయా, ముందు ఏం చేస్తారంటే కేటీఆర్ వర్గము ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తా అంటది. హరీష్ రావు బయటికి పోతాడు, హరీష్ రావు కేటీఆర్ నాయకత్వాన్ని సహిస్తలేడు, హరీష్ రావు కేటీఆర్ కనుక ఇస్తే బయటికి పోతాడట అని ఈ ముందు ఈ లోపల ఉన్న ఒక వర్గమే దుష్ప్రచారం చేస్తుంది. దాని ద్వారా బ్లాస్ట్ అయినోడు బయటికి వెళ్ళిపోతాడు. బ్లాస్ట్ కాకుండా ఇది ఒక దుష్ప్రచారం, ఇది ఒక స్ట్రాటజీ అనుకున్నాడు కొంత తెలివిగా ఉండి పార్టీలో ఉంటాడు. హరీష్ రావు మరి ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది, ఆ మాత్రం పసిగట్టలేడా? అందుకే ఆయన ఏం చేసిండు, ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒకవేళ ఇంకా కేటీఆర్కి ఇంకా నచ్చక రెచ్చిపోయి ఇంకా చర్యలు తీసుకున్నప్పుడు ఇదంతా కేటీఆర్ చేస్తున్న లంగ కథ అని ఆయన బయట పెడతాడు. గప్పుడేమన్నా స్టాండ్ తీసుకుంటాడు. ఇది 2018లోనే హరీష్ రావు చేత కేసీఆర్ ఒక కొత్త పార్టీ పెట్టించబోతున్నాడు అని ప్రచారం జరిగింది అప్పుడు కూడా, కానీ అది నిజం కాలే. ఇప్పుడు ఒకవేళ హరీష్ రావు పార్టీ పెట్టినా కూడా తెలంగాణలో అంత పెద్ద సక్సెస్ కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక వెలమ పార్టీ ఉన్నది, ఇంకో వెలువైన లీడర్గా తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేయరు. Already Reddy party, Congress party ఉండనే ఉండే. ఈ రెండు పార్టీలకు సంబంధించి వీటిని దెబ్బకొట్టే బహుజనులకు రాజ్యాధికారం రావాలని ఆల్రెడీ ఎస్సీ బీసీ ఎస్టీలు అంతా వాళ్ళు తిరుగుతారు. కాబట్టి ఇంకో వెలుమ వచ్చి ఏ సబ్జెక్టు మీద మనల్ని అట్రాక్ట్ చేస్తారు ఆయన? ఒక ఓటు ఒకళ్ళకి పడాలంటే ఒక సిద్ధాంతం, ఒక భావజాలం ఉండాలి. మనం బీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చినామంటే దేనికి ఇచ్చినాం? తెలంగాణ సాధించిందని, తెలంగాణ కోసం కొట్లాడిందని ఇచ్చినాం. కాంగ్రెస్కి ఎందుకు ఇచ్చినాం? కేసీఆర్ అనే దుర్మార్గుని దించేయాలనే అంశం మీద ఇచ్చినాం. మరి హరీష్ రావు పార్టీ పెడితే దేనికోసం పోతారు వాళ్ళకు? ఏమైనా అంశం ఉన్నదా హరీష్ రావు పార్టీ పెట్టేదానికి? కాబట్టి హరీష్ రావు పార్టీ పెట్టే అవకాశం లేనే లేదు.